చక్కని శ్రీ సీతారాముల కళ్యాణం పాట. మముగన్న మాయమ్మ సీతమ్మ తల్లి చక్కని పాట. మముగన్న మాయమ్మ సీతమ్మ తల్లి అమ్మ నేలు రామయ్య మముగన్న తండ్రి సీతారాముల కళ్యాణమంట చూసిన కనులకు ఆనందమంట. మాయమ్మ సీతమ్మ తల్లి అమ్మ నేలు రామయ్య మముగన్న తండ్రి దశరథ తనయుడు రామయ్య తండ్రి జనకుని కూతురు సీతమ్మ తల్లి ఆజానబాహుడు ఆ రామయ్య అపరంజి బొమ్మ మా సీతమ్మ మముగన్న మాయమ్మ సీతమ్మ తల్లి అమ్మ నేలు రామయ్య మముగన్న తండ్రి. సీతారాముల కళ్యాణమంట చూసిన కనులకు ఆనందమంట. నుదిటన కళ్యాణ తిలకంబుదిద్ది మెడలోన ముత్యాల హారాలు వేసి దిష్టి చుక్కను పెట్టి బాసికము కట్టి దివి నుండి దేవతలు దీవించరాగా మముగన్న మాయమ్మ సీతమ్మ తల్లి అమ్మ నేలు రామయ్య మముగన్న తండ్రి సీతారాముల కళ్యాణమంట చూసిన కనులకు ఆనందమంట. మేళతాళాలు మిన్నంటి మ్రోగా మురిసిపోయెనంట ముల్లోకాలు. మేళతాళాలు మిన్నంటి మ్రోగా మురిసిపోయెనంట ముల్లోకాలు. శ్రీ సీతారాముల దాంపత్యమంతా అవని జనులందరికీ ఆదర్శమంట. శ్రీ సీతారాముల దాంపత్యమంట అవని జనులందరికీ ఆదర్శమంట. సీతారాముల కళ్యాణమంట చూసిన కనులకు ఆనందమంట. మముగన్న మాయమ్మ సీతమ్మ తల్లి అమ్మ నేలు రామయ్య మముగన్న తండ్రి శ్రీ సీతారాముల కళ్యాణమంట చూసిన కనులకు ఆనందమంట. శ్రీ సీతారాముల దాంపత్యమంట అవని జనులందరికీ ఆదర్శమంట, ఆదర్శమంట. సీతారాముల కళ్యాణం చూసిన కనులకు ఆనందమంట, చూసిన కనులకు ఆనందమంట.